ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో రైతన్న. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో రైతన్న. అరే తూరుపు దిక్కున వరద గుడేచి, ఉరుముల మెరుపులు వానలు కురిచి, తూరుపు దిక్కున వరద గుడేచి, ఉరుముల మెరుపులు వానలు కురిచి, వాగులు వంకలు ఉరవడు చేసి, ఎండిన బీళ్ళు ఇగుర్లు వేసి, ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో రైతన్న. అరి వలపటి దాపటి ఎడ్ల గట్టుకొని, వలపటి దాపటి ఎడ్ల గట్టుకొని, ముళ్ళు గర్రయ్య చేత పట్టుకొని, నవధాన్యాలని గంపకేసుకొని, సద్ది అన్నము మూట గట్టుకొని, ఇల్లాలిని ఎంట పెట్టుకొని, సాలు తప్పకను కోనర వేచుకొని, విత్తనాలు మరి విసిరి చల్లుకొనుచూ, ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో రైతన్న.